Hi friends, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మధ్యాహ్నం లంచ్ రెడీ చేస్తున్నాను. చూడండి, ఈరోజు ఇంట్లో ఎలాంటి వెజిటేబుల్స్ లేనప్పుడు ఇలా అలసందులండి. చూడండి, అలసందులతో ఒక మంచి రసం తయారు చేయబోతున్నానండి. మీకు కూడా చేసి చూపిస్తాను, మీరు కూడా ఇంట్లో తయారు చేసుకోండి. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా చేసుకొని తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. రాగి సంగట్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి. మనం మధ్యాహ్నం చేసుకున్నా కూడా నైట్లో కూడా తినేయచ్చు, చాలా బాగుంటుంది. రాగి సంగటికి అయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. వేడివేడిగా ఉన్నప్పుడు తినేస్తే చాలా బాగుంటుంది. మరి ఈ రసానికి కావాల్సిన పదార్థాలను చూపిస్తాను చూడండి. అలసందులండి, ఒక 200 గ్రాములు తీసుకున్నాను నేను అలసందులు. ఎండిన అలసందులు అండి, పచ్చివి కాదు. ఇప్పుడు ఇందులోకి ఒక 4 టొమాటోలు తీసుకున్నానండి. ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయను కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా కరివేపాకు, వెల్లుల్లిపాయలు ఒక రెబ్బ తీసుకున్నానండి. ఫుల్ ఒక గడ్డ మొత్తం ఉల్లిపాయలు తీసుకున్నాను. ఎండుమిర్చి ఒక 20 వరకు తీసుకున్నానండి. మా ఇంట్లో స్పైసీ ఎక్కువగా తింటారు కాబట్టి నేను ఒక 20 తీసుకున్నాను. చింతపండు ఒక నిమ్మపండు సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. తర్వాత జీలకర్ర, కనిపిస్తుందా? జీలకర్ర, కొద్దిగా మెంతులు. మెంతులు ఎక్కువ వేసుకోకూడదండి, చేదు వస్తుంది కాబట్టి కొద్దిగానే వేసుకున్నాను. నేను ఇక్కడ చిన్న చిన్న టమోటాలు కాబట్టి నేను ఒక 6 తీసుకున్నానండి. మీరైతే పెద్ద టమోటాలు అయితే ఒక 4 తీసుకోండి, సరిపోతాయి. మనం పులుపు ఎక్కువ వేసేటప్పుడు కారం ఎక్కువ ఉండాలి కదండి, అందుకనే నేను మిరపకాయలు ఎక్కువగా తీసుకున్నాను అనమాట. మా ఇంట్లో నార్మల్గా కూడా కారం ఎక్కువగానే తింటారు, అందుకని నేను ఎక్కువగా తీసుకున్నాను. మీరు కారాన్ని బట్టి తీసుకోండి, మీ టేస్ట్ బట్టి తీసుకోండి. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలో చూపించేద్దాం, కిచెన్లోకి వెళ్దాం. ఇప్పుడు ఈ అలసందల్ని మనం ఒక గిన్నెలో వేసుకొని కడుక్కుందామండి. ఒకసారి వాష్ చేసుకుందాం. ఇలా గిన్నెలో వేసుకుని కొద్దిగా నీళ్లు పోసుకొని వాష్ చేసుకోవాలి. ఇలా ఒకసారి వాష్ చేసేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనం ఒక కుక్కర్ తీసుకుందాం. అందులో కడిగి పెట్టుకున్న అలసందల్ని ఇందులో వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇవి ఉడకడానికి సరిపడా నీళ్లు పోద్దాం.
ఇవి ఉడకడానికి సరిపడా నీళ్లు పోసుకుంటున్నానండి. ఇలా పోసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి ఉప్పు వేసుకుంటున్నానండి. రాళ్ళు ఉప్పు వేస్తున్నాను, కల్లుప్పు అంటారు కదా. మా సైడ్ దీన్ని వంచించారు అంటారండి, వంచిన చారు, వంచించారు అంటారండి మా ఆంధ్ర సైడు. ఇప్పుడు దీన్ని ఒక 4 విజిల్ వరకు, ఒక 4 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుందామండి. అప్పుడు మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మూత అయితే పెట్టేశానండి. ఇప్పుడు చింతపండు ఉంది కదా, చింతపండు నానబెట్టుకుందామండి. కొద్దిగా ఒక 10 నిమిషాలు నానబెట్టేసుకుందామండి, పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇది 4 విషయాలు వచ్చేంత వరకు మనం రసానికి తయారు చేసేసుకుందాం. ఇప్పుడు నేను ఒక కళాయి పెట్టుకున్నానండి. ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్లంతా ఆయిల్ వేసుకుంటానండి. నూనె కొద్దిగా వేడైన తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ తీసి పెట్టుకున్నాం కదండి ఇంగ్రీడియంట్స్లో ఉల్లిపాయలు ముందుగా వేసుకుంటున్నాను. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేసుకుందాం ఆయిల్లో. చూసారా, ఈ విధంగా ఫ్రై అయ్యేటప్పుడు ఇప్పుడు ఇందులోకనే ఎండుమిర్చి అండి, ఎండుమిర్చి వేసేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు, ఎండుమిర్చి మరియు కరివేపాకు వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి టమోటాలు కట్ చేసుకున్నానండి. కడిగి ఆ పైన తోటిమ ఉంటుంది కదండి, అది కట్ చేసుకుని ఇందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి.
సరే, ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదండి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర మరియు మెంతులు వేసుకుంటున్నానండి. జీలకర్ర మెంతులు మంచి ఫ్లేవర్ ఇస్తుందండి రసంకి, చాలా బాగుంటుంది. రాగి సంగటిలో కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా రాగి సంగటితో ట్రై చేయండి, అసలు మర్చిపోలేరు, అంత టేస్ట్ ఉంటుంది. ఇది అయిపోయింది కదా, ఇంతే అండి. కొద్దిగా వేయించుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని చల్లారనిద్దాం. గ్యాస్ కట్టేసి దీన్ని ఇప్పుడు చల్లారనిద్దామండి. చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ చేసుకోవాలి. చూసారా, ఇలా వేయించేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది వేగిన తర్వాత మనం దీన్ని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందామండి. చూడండి, ఇది ఇలా మిక్సీ పట్టేసుకున్నానండి. ఇంతవరకు మనం ఫ్రై చేసుకున్నాం కదా, దాన్ని మొత్తాన్ని ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకున్నానండి. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఒక 5 టేబుల్ స్పూన్లంతా ఆయిల్ వేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంతా ఆవాలు వేస్తున్నానండి. తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకే కొద్దిగా కరివేపాకు వేస్తున్నానండి. ఒక 2 రెబ్బలంతా వేస్తాను. ఇది మొత్తం బాగా ఫ్రై చేసుకుందాం. వేగింది కదా, కొద్దిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందండి. ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం రుబ్బి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, మసాలాని ఇందులో వేసేసుకుంటున్నాం. మెంతులు, జీలకర్ర, ఆహా స్మెల్ మాత్రం చాలా బాగుంటుందండి, మంచి సువాసననిస్తాయి. ఇది ఇలా మరుగుతూ ఉండగా ఇందులోకి చింతపండు రసాన్ని పోస్తున్నానండి. చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది గుజ్జు తీసి ఇందులో పోసాను.
ఇప్పుడు చూడండి, అలసందలు ఇలా బాగా ఉడికిపోయాయి. చూడండి, ఇలా అంటే బాగా మెత్తగా ఇలా అయిపోతున్నాయి, అంటే బాగా ఉడికాయండి. చూసారా? ఇప్పుడు ఈ నీళ్ళని, అలసంద నీళ్ళని ఇందులోకి మనం పోసేయాలి, రసంలోకి. అలసందలు ఉడకగా వచ్చిన నీళ్ళని ఈ రసంలోకి పోసేస్తున్నాను. అలసందలు వేయకూడదండి, ఓన్లీ రసం మాత్రమే వేయాలి. ఇలా వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనకు తగినన్ని నీళ్ళు పోసుకోవచ్చండి. రసం ఎంత కావాలనుకుంటే దాని మోతాదు చూసి మీరు తగిన నీళ్ళు పోసుకోవాలి. చూసారా రసం ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇప్పుడు మనం దీంట్లో ఉప్పు కారం సరిచూసి ఉప్పు కారం తక్కువ ఉన్నా కూడా మనం యాడ్ చేసుకోవచ్చు అండి. కారం తక్కువ ఉంటే కారం పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని బాగా తెల్లనివ్వాలండి, బాగా మరగాలి రసం. ఇప్పుడు ఒక మూత పెట్టేసి బాగా మరిగించుకుందామండి. చూసారా, ఇలా బాగా మరుగుతుందండి రసం. దీంట్లో మీరు చివరిగా కొత్తిమీర చల్లుకొని వెళ్ళండి. కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది రెడీ అయిపోయిందండి రసం. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాం. అప్పుడే అయిపోలేదండో, ఇంకా ఉంది, ఆగండి. చూడండి, ఇప్పుడు మనం అలసందులు వేస్ట్ చేసుకోకూడదండి. ఇప్పుడు దీనికి పోపు పెట్టేద్దాం. దీంట్లో సైడ్ డిష్గా తినడానికి చాలా బాగుంటుందండి. దీంట్లో పోపు పెట్టేద్దాం. ఇప్పుడు దీనికి ఇప్పుడు కడాయి పెట్టుకున్నాను కదండి, ఇందులో ఒక 4 స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను.
ఒక హాఫ్ టీ స్పూన్ అంతా ఆవాలు వేసాను. ఒక 2 ఎండుమిర్చి అండి, ఇలా తుంచి వేయాలి, అంటే కారం రావడం కోసం. నేను ఒక 4 వేస్తాను, మీరు చూసుకొని వేసుకోండి. ఒక 4 ఎండుమిర్చి వేసానండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేస్తున్నానండి. దీన్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ వంట పల్లెటూరులో ఎక్కువగా చేస్తారండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అలసందుల్ని మొత్తాన్ని ఇందులోకి వేసేసుకుంటున్నాను. ఇలా నీళ్ళు వేసుకోకుండా ఉట్టి అలసందులు మాత్రమే వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకుని ఇలా ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు ప్లేట్లో అన్నం కానీ రాగి సంగటితో కానీ పెట్టుకుని మరొక చిన్న ప్లేట్లో వేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, రెడీ అయిపోయిందండి. ఇలా చేసుకుని తింటే అన్నంలో కానీ ముద్దలో కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, మధ్యాహ్నం లంచ్లోకి చేసిన అలసందుల రసం టేస్ట్ అయితే నేను టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉంది. నేను రైస్లో అయితే తినడం లేదండి, డైరెక్ట్గా రసాన్ని తాగేస్తాను. నాకు చాలా ఇష్టం ఈ రసం అంటే. చాలా బాగుందండి అసలు, పుల్ల పుల్లంగా కారకారంగా సూపర్గా ఉంది. ముద్దలోకి అయితే మాత్రం రాగి సంగటి చేసుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. నేను గ్యారంటీగా రాగి సంగటి చేస్తాను ఇప్పుడు, చాలా బాగుంది. అలాగే అలసందలు కూడా టేస్ట్ చూస్తానండి. నిజంగా చాలా బాగున్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, అప్పుడు మీకే తెలుస్తుంది ఎంత టేస్ట్గా ఉంటుంది. ఇలాగే మరెన్నో వంటల్ని మీరు చూడాలనుకుంటే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్.